పగలు రాత్రి తేడా లేదు, నిత్యం వేలాది వాహనాల రాకపోకలతో కలకలలాడేటువంటి మంగళగిరి ఎర్రబాలెం మధ్య ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జిపై ఈరోజు ఉదయం కొద్ది గంటల సేపు ట్రాఫిక్ నిలిపివేశారు. కారణం, అమరావతి రాజధాని ప్రాంతాన్ని నుంచి చెన్నై కలకత్తా జాతీయ రహదారి మధ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి ఎలివేటెడ్ కారిడార్ రోడ్ నెంబర్ E13 సంబంధించి ఎయిమ్స్ హాస్పిటల్ ఉత్తర వైపున ఉన్నటువంటి రైల్వే ట్రాక్పై ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి అడ్డంకిగా ఉన్నటువంటి భారీ కరెంటు స్తంభాలను ఈరోజు ఉదయం తొలగించడానికి ఈ ట్రాఫిక్ని కొద్ది గంటల సేపు నిలువ చేశారు. సాధ్యమైన త్వరలోనే ఇక్కడ ఆర్ఓబి నిర్మాణ పనులు చేపడతారని ఇప్పటికే అధికారులు ప్రకటించారు. అమరావతి రాజధాని ప్రాంతాన్ని నుంచి వస్తున్నటువంటి కీలకమైనటువంటి E15, E13 road నిర్మాణ పనులు మాత్రం పగలు రాత్రి తేడా లేదు, పండుగలు తేడా లేకుండా 24 గంటల పనులు కొనసాగుతూనే ఉన్నాయి.